tenali గంగానమ్మపేటలోని చారిత్రక ప్రసిద్ధి చెందిన శ్రీ పర్వతవర్ధిని సమేత శ్రీ రామేశ్వర స్వామి దేవస్థానం భక్తులతో కిటకిటలాడింది. భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై కార్తీక సోమవారం పూజలు జరుపుకున్నారు. పవిత్ర కార్తీక మాసంలోని రెండవ సోమవారం గంగానమ్మపేటలోని శ్రీ పర్వతవర్ధిని సమేత శ్రీ రామేశ్వర స్వామి దేవస్థానాన్ని పలువురు భక్తులు సందర్శించారు. కార్తీక పూజలు చేశారు. దీపాలను వెలిగించారు. కార్తీక మాసం దీపాలను వెలిగిస్తే చీకట్లు తొలగి జ్ఞానజ్యోతి వెలుగుతుందని విశ్వసిస్తారు. కార్తీక సోమవారం వ్రతం ఆచరిస్తే ఇష్టకామ్యాలను సులువుగా పొందగలుగుతామని శివపురాణం చెబుతుంది. అందుకే సోమవారం భక్తుల సందడి నెలకొంది. ఆలయ కార్యనిర్వహణాధికారి వివి రమణకుమారి పర్యవేక్షించారు.
ఒకసారి అని స్వామి మాలేసుకుంటున్నాడు పాపం. అయ్యా కాయ కొట్టించారా?
శ్రీ పర్వతవర్ధని సమేత శ్రీ రామేశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక మాసం పర్వదినాల్లో రెండో సోమవారం ఉదయాన్నే 4:10 అభిషేకాలు ప్రారంభమయ్యాయి. అధిక సంఖ్యలో కూడా భక్తులు విచ్చేసి వారి అభిషేకాలు, దీపారాధనలు చేసుకోవటం జరుగుతుంది. అలానే పంచహారతులు కూడా ఉదయాన్నే 4:30 ఇవ్వటం జరిగింది. అశేషంగా భక్తులు వచ్చి చాలా ప్రశాంతకరమైన వాతావరణంలో క్యూ లైన్స్లో దర్శనం చేసుకొని అభిషేకాలు నిర్వహించుకోవటం జరుగుతుంది.